హలో అందరికీ, welcome to ASR ZILLA FM. అల్లూరి జిల్లాలో పలు ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేపట్టిన ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం మొదలైంది. పాడేరు మండలం గొండెలు పంచాయతీలో ఆడుదాం ఆంధ్ర పోటీలు ప్రారంభమయ్యాయి. పెద్ద ఎత్తున క్రీడాకారులు తరలివచ్చారు. గొండెలి సర్పంచ్ పలాసి సింహాచలం ముఖ్య అతిథిగా విచ్చేసి పోటీలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు రామారావు, గిరి తదితరులు హాజరయ్యారు.
బ్రదర్, మీకు ఎలా అనిపిస్తుంది ఆడుదాం ఆంధ్రాలో ఆడడం? మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు ఈ ఆడుదాం ఆంధ్ర సీఎం గారు మాకు పెట్టి చాలా బాగుంది. ఇది మా యొక్క గల్లీ క్రికెట్ని, మా యొక్క ప్రతిభని చాటుకొని బయటకి తీసుకెళ్లే ఉద్దేశాన్ని ఆలోచించి బాగా మంచి పని చేశారు. సో మాకు ఇది పెట్టడం చాలా ఆనందంగా ఉంది. మా యొక్క ఇలాంటి చిన్న చిన్న ప్లేయర్స్ని కొంచెం బయట పెట్టే అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా thank you CM గారు.
నీకు ఎలా అనిపిస్తుంది బ్రదర్ ఆడుదాం ఆంధ్ర?
మాకు ఇది పెట్టడం ఆనందకరంగా ఉంది. ఇలా చిన్న అంటే పల్లెటూరులో ఎంకరేజ్మెంట్ ఇవ్వడం వల్ల చాలామంది ప్లేయర్స్ మరి బయటకు వెళ్తారు కాబట్టి మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇంతకు మీరు ఆడుతున్న గేమ్ ఏంటి?
క్రికెట్ అండి.
క్రికెట్ ఆడుతున్నారా? ఎంతమంది ఉన్నారు మీ టీంలో?
మా టీంలో 11 మంది.
ఓకే, ఇప్పుడు ఆడేస్తారండి ఈరోజు?
ఈరోజు ఆడేస్తామండి.
ఓకే, సరిపోతుంది.
చూసుకున్నట్లయితే ఇంతకుముందు ఇంత టీం వచ్చేవాళ్ళు కాదు మాకు.
ఓకే,
కాకపోతే ఆడుదాం ఆంధ్ర వల్ల చాలామంది ఇంట్లో ఉన్నా సరే ప్లేయర్స్ వాళ్ళ యొక్క ప్రతిభను చూపడానికి, చాటుకోవడానికి బయటకు వచ్చారు.
ప్లేయర్స్ చాటుకుందామని.
చూడండి, ఇదంతా మా
రెడీ. ఓకే,
ఈరోజు మన గొండెలి గ్రామ సచివాలయం పరిధిలో మరి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంను ఆటల పోటీలను ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర.
క్రీడాకారులకు ఒక గొప్ప అవకాశం. అలాగే మన శారీరకంగా కూడా మంచి దృఢంగా ఉండాలంటే ఒక క్రీడ అన్నది చాలా అవసరం. ఆ విధంగా ఉద్దేశించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు సంతోషంగా మేము అనుకుంటున్నాము. అలాగే గొందేలి కించూరు పంచాయతీ క్రీడాకులు అందరూ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకునే శ్రద్ధగా కొంచెం ఆడతారని చెప్పేసి అలా మండల స్థాయిలో.
ఎన్నడూ ఎప్పుడు లేని పథకము ఇలా జగన్మోహన్ రెడ్డి కొన్ని పథకాలు పెట్టారు. అందులో.
గారికి, మన DO గారికి అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినప్పుడు మాకు ఎమ్మెల్యే గారు ముందుగానే సూచనలు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అమ్మ మాకు కూడా అవకాశం లేదు, మా నాయకులు కూడా అడిగాము. అడిగిన తర్వాత.
మన పంచాయతీ 9 టీంలు వచ్చాయి. ఆ టీం నుంచి ఎవరైతే బెస్ట్ ప్లేయర్ ఉంటారో వాళ్ళు మాత్రమే నేను సెలెక్ట్ చేస్తాను, ఓకేనా? సెలెక్ట్ చేసి ఫర్దర్గా మండల స్థాయిలో నేను తీసుకెళ్తున్నాను, ఓకేనా? తీసుకెళ్ళిన తర్వాత మండల స్థాయిలో కూడా సెలక్షన్స్ ఉంటుందమ్మా. అది మండల స్థాయి సెలక్షన్స్ ఉంటుంది.
కానీ ఇక్కడ వచ్చినటువంటి అందరి ప్లేయర్స్కి అవకాశం కల్పిస్తున్నారా?
డిస్ట్రిక్ట్ లెవెల్లో కల్పిస్తున్నాం అందరికీ.
అందరికీ?
అయితే ఇంకోటి ఏంటంటే మండల స్థాయి వెళ్ళిన తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్లో peace ball, leather ball tournament ఉంటుంది. టెన్నిస్ బాల్ కాదండి, ఓకేనా? లెదర్ బాల్ ప్లే ఉంటుంది ఓన్ టర్ఫ్ వికెట్. అది డిస్ట్రిక్ట్ వైజాగ్లో అవుతుంది. టర్ఫ్ వికెట్లో ఆడాలి అది. సో ఫర్దర్గా టెన్నిస్ బాల్ ఎవరైతే ఫార్వర్డ్గా ఆడుతున్నారో, ఎవరికి బెస్ట్ ప్లేయర్ ఉంటారో వాళ్ళని తీయడం జరుగుతుంది.
సో క్రికెట్ టోర్నమెంట్ ఎన్ని రోజులు జరుగుతుంది ఇది?
ఇది 2 డేస్ జరుగుతుంది.
2 డేస్.
ఈరోజు ఈరోజు 26th and 29 జరుగుతుంది టోర్నమెంట్ అనేది.
సో ఫైనల్గా ఇక్కడ నుంచి ఎన్ని టీమ్స్ సెలెక్ట్ అవుతాయి?
ఫైనల్గా ఒక టీం సెలెక్ట్ అవుతుంది.
ఒకటి సెలెక్ట్ అవుతుందా?
ఒకటి అవుతుంది.
ఓకే.